ఇక్కడ రాజకీయాల కోసమే కేసులు తప్ప వాస్తవాలు ఉండవు అనడానికి సజీవ సాక్ష్యం ఈ జత్వానీ కేసు, అదే సందర్భంలో గుడ్లవల్లేరు కేసు. గుడ్లవల్లేరు అమ్మాయిలు నిజంగా అక్కడ నేరం జరిగిందా తెలియదు, ఇంతవరకు కన్ఫర్మేషన్ లేదు. కేవలం వదంతుల మీద భయపడ్డారు, ఆ భయంలో నుండి పుట్టుకొచ్చినటువంటి ఇష్యూ. బట్ ఆందోళన చెందారు. సాధారణంగా ఏం చేయాలా, అక్కడ వాళ్ళు ఎవరి మీదనైతే ఎలిగేషన్ చేస్తున్నారో వాళ్ళని పిలిచి ప్రశ్నించాలా, అదంతా జరగాలి. ఎందుకు ఇప్పటికిప్పుడు ఉద్యమం చేస్తున్నటువంటి సందర్భం, బట్ ఏం జరగాల. అదే ఎప్పుడో ఒకప్పుడు జిందాల్ మీదన కేసు పెట్టి, ఆ తర్వాత కుక్కల విద్యాసాగర్ మీద కేసు పెట్టి వ్యవహారం నడిపినటువంటి అమ్మాయి కుక్కల విద్యాసాగర్ మీద కేసు పెట్టాల, కుక్కల విద్యాసాగర్ అమ్మాయి మీద కేసు పెట్టాడు. జిందాల్ని కాపాడడం కోసం కుక్కల విద్యాసాగర్ కేసు పెట్టారు కాబట్టి అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి అతన్ని బేస్ చేసుకుంటే ఒక ఆడపిల్లని రక్షించినటువంటి పేరు వస్తుందన్నటువంటి ఉద్దేశంతో ముంబైలో ఉన్న అమ్మాయి.